హాయ్ అండి, welcome back to our channel santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే రాతి గులివిందల పులుసు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసేటప్పుడు ఒక చిన్న టిప్పు పాటించి చేస్తే ప్లేట్ కూడా నాకేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ పులుసు. ఈ గులివిందల పులుసుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గులివిందలను క్లీన్ చేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, 2 స్పూన్లు కారాన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. రాతి రోలు మీద మసాలా చేసుకుంటే పులుసుకి మరింత టేస్ట్ వస్తుంది. 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక యాలక్కాయ వేసుకుని బాగా దంచుకోవాలి. బాగా దంచుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని కచ్చా పచ్చాగా దంచి ఒక ఎండుమిరపకాయను కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్లా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి, తర్వాత ముందుగా చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలను వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఆ ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి. తర్వాతగా ముందుగా నూరుకున్న మసాలా పేస్ట్ని అయితే అందులో వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత చింతపండు పులుపుని అయితే అందులో వేసుకుని బాగా మరగబెట్టుకోవాలి. మూత పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత కొత్తిమీరని వేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.